నమస్తే అన్న అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే జూలై ట్వంటీ ఫస్ట్. హైదరాబాద్లో అయితే ఓలా ఊబర్ నడిపే కంటే పర్సనల్ కిరాయిలు కొట్టుకోవడం బెస్ట్ అని చెప్పేసి ఈరోజు అయితే ఒక Narayankedకి అయితే బుకింగ్ తీసుకొని వచ్చిన ఒకటి పర్సనల్ కిరాయి. అంటే మనకు రెగ్యులర్గా చేస్తారులే వాళ్ళు ఫోను, ఎక్కడన్నా ఎక్కడికైనా పర్సనల్గా వెళ్ళాలంటే కాల్ చేసి రమ్మని చెప్తారు, అంటే రీజనబుల్గానే ఇస్తారు ప్రైస్ కూడా. ఓలా ఊబర్ అయితే మరీ దారుణం అంటే దారుణం అయిపోయింది. కిలోమీటర్ పది రూపాయలు పదకొండు రూపాయలు ఇస్తే ఏం కూడా సెట్ అవుతలేదు మనకి. అసలు దారుణం అంటే దారుణంగా అయిపోయింది, చెత్త చెత్త అయిపోయింది. కిలోమీటర్కి పది రూ పదకొండు రూపాయలు తప్ప ఎక్కువ అస్సలు ఇస్తలేడు. ఈ కిరాయి అయితే మధ్యాహ్నం అయితే తీసుకొని వచ్చిన, డ్రాప్ అయితే అయిపోయింది మధ్యాహ్నం. ఏదో వాళ్ళ బంధువులు ఏదో ఫంక్షన్ ఉంటే తీసుకొచ్చారు కస్టమర్ అయితే. చూద్దాం, ఇంకా అయితే రాలేరు. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత టైం వచ్చేసి సిక్స్ అవుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. చూద్దాం, ఇంకా one hour one and half hour అయితే పడుతుంది, పడితే పడతా పట్టొచ్చు నాకు తెలిసి. ఎంతసేపు అవుతుందో ఏమో చూద్దాం. ఇంకా హైదరాబాద్ వెళ్ళేసరికి అయితే టూ అండ్ హాఫ్ అవర్ అయితే పడితే పట్టొచ్చు. హండ్రెడ్ కిలోమీటర్ ఉంది అక్కడ నుంచి, పటాన్చెరు నుంచి వెళ్ళి పటాన్చెరు నుంచి అయితే తీసుకొని వచ్చిన కస్టమర్ని. చూద్దాం మనకి దీంట్లో ఎంత మిగులుతుందో ఏందో ఫుల్ వీడియో అయితే పెడతా, ఇంకా నెక్స్ట్ వీడియో అయితే తీసి పెడతా, ఓకేనా. ఇంకొకటి, కొత్త బండ్లు ఎవరైనా తీసుకుంటే మాత్రం తీసుకోకండి అన్న, అసలు మరీ దారుణం అంటే దారుణంగా ఉంది అసలు. రేట్లు అయితే ఘోరంగా ఉన్నాయి అసలు. కిలోమీటర్ పదకొండు రూపాయలు తక్కువ అస్సలు ఇస్తలేడు. పదకొండు రూపాయలు పది రూపాయలు అస్సలు ఇస్తలేడు. ఆ ప పది రూపాయలు పదకొండు రూపాయలు తీసుకొని మనం బండి మెయింటెనెన్స్ తీయాలి, ఇంకా పెట్రోల్ తీయాలి, ఇంకా మా డ్రైవర్ జీతము, ఇవన్నీ ఇవన్నీ కూడా వస్తాయి అందులో. ఆ పైసలల్లా పదకొండు రూ పదకొండు రూపాయలు కిలోమీటర్ పర్ కిలోమీటర్ అంటే డ్రైవర్ జీతము ఇప్పుడు ఏమన్నా ప్రైవేట్ డ్యూటీ చేసుకున్నా ఏమన్నా డ్రైవర్కి మినిమం ఇరవై వేలు ఉన్నది, మినిమం ఇరవై వేలు ఉన్నది. ఇప్పుడు దీనిలో చేసుకుంటే ఆ ఇరవై వేలు కూడా మిలుగుతలేవు. ఈ సొంతంగా కారు తీసుకొని నడుపుకుంటే దాన్ని దానికే సరిపోతుంది. ఇంకెట్లా అంటే బండి తీసుకున్నాక తప్పదు, ఇంకా నడపాలి కాబట్టి ఈఎంఐ కోసం అని నడపాలని చెప్పేసి నడుపుతున్నాం మేమైతే. కానీ కొత్త బండ్లు తీసుకునే వాళ్ళు మాత్రం తీసుకోకండి అన్న, మరీ దారుణం, మోసపోతారు, చాలా మోసపోతారు. పెద్ద స్కామ్ లాగా నడుస్తుంది ఇది. ఆ బిజినెస్ అట్లా అట్లా ఉందని చెప్పేసి వీడియోలో అయితే ఈ వీడియోల మీద అసలు ఇంట్రెస్ట్ అయితే బయట పెడతలేను. ఇంకా వీడియోలు తీసుకుంటుంటే సగం టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి వీడియోలు అందుకే నేను తీయట్లేదు, అప్లోడ్ కూడా చేయట్లేదు. చూద్దాం, ఇంకా వీలు దొరికిన పేరు వీలు దొరికినప్పుడు అయితే వీడియోలు అయితే చేస్తా. ఇంకొకటి అయితే మన వీడియోలు అయితే చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్న. Okay, bye bye.